Singer sriram Chandra పేరుకు మాత్రమే శ్రీరాముడు. కానీ మగువల విషయంలో శ్రీరామచంద్ర శ్రీకృష్ణుడే. పెళ్లి ఎందుకు చేసుకోవడం లేదు శ్రీరామచంద్ర అని అంటే తన బ్రేకప్ లవ్ స్టోరీల గురించి చాలానే చెప్పుకొచ్చాడు శ్రీరామచంద్ర. బూత్ యాంకర్ రీతు చౌదరి హోస్ట్ చేస్తున్న దావత్కి గెస్ట్గా వెళ్ళాడు. అసలే రీతు చౌదరి, అందులోనూ అది దావత్ కార్యక్రమం కావడంతో అక్కడ ప్రశ్నలు కూడా రీతు చౌదరికి తగ్గట్టుగానే వస్తుంటాయి. ఎవరిని ప్రేమించావు, లవ్ స్టోరీలేంటి, ఇవి మాత్రమే కాకుండా ఇప్పటివరకు ఎంతమందితో సెక్స్ చేశావు, ఇలాంటి బూతు ప్రశ్నలు ఎన్నో అడుగుతుంది రీతు చౌదరి. ఆమె ఎంత బోల్డ్గా ప్రశ్నలేస్తే అంతే బోల్డ్గా ఆన్సర్లు ఇచ్చాడు శ్రీరామచంద్ర. తొమ్మిదో తరగతిలోనే అమ్మాయిని లవ్ చేశానంటూ తన శ్రీకృష్ణ లీలల్ని గుర్తు చేసుకుంటూ తన బ్రేకప్ లవ్ స్టోరీ గురించి చెప్పుకొచ్చాడు శ్రీరామచంద్ర. నాకు ఇంకా కరెక్ట్ అనిపించే అమ్మాయి దొరకలేదు. కొంతమంది దొరికారు కానీ వర్కౌట్ కాలేదు. వెతుకుతూనే ఉన్నాను. రిలేషన్షిప్లో ఉండేవాణ్ణి. బ్రేకప్ అయిపోయింది. దెబ్బ గట్టిగానే తగిలింది. నొప్పి కాదు, నొప్పులు చాలానే ఉన్నాయి. దెబ్బలు కూడా చాలానే ఉన్నాయి బ్రేకప్ల వల్ల. రిలేషన్ వర్కౌట్ అవ్వకపోతే బ్రేకప్ అవుతుంది. ఆ బ్రేకప్ నుంచి బయటకు రావడానికి మళ్లీ రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది. పరస్పర అంగీకారంతోనే నా బ్రేకప్లు అవుతాయి. అయితే ఒకే ఒక్కటి మాత్రం పోవే పోరా అన్నట్లుగా ఉంది. వర్కౌట్ అవ్వకపోతే బ్రేకప్ అయిపోవడమే మంచిది. నాకు గొడవ పడడం, తిట్టుకోవడం, హేట్ చేయడం నచ్చదు. అలాంటి స్పేస్ నుంచి నేను మాయమైపోతుంటా. నీతో మాట్లాడడం కుదరదని అక్కడి నుంచి వెళ్లిపోయి కొన్నాళ్లు ఫోన్ కూడా లిఫ్ట్ చేయను. కొంతమందితో బ్రేకప్ ఈజీగానే అవుతుంది. మరికొంతమంది మాత్రం జిడ్డులా వదలరు. రామ్ గోపాల్ వర్మ సినిమాలో ఊర్మిళ మాదిరిగా సైకో లవర్స్ ఉంటారు కొంతమంది. వాళ్ళని వదిలించుకోవడం కష్టం. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండడం తప్పితే ఏం చేతకావడం లేదు. అలాంటి వాళ్ళని వదిలించుకునే మార్గం దొరికితే బాగుండనిపిస్తుంది. ప్రస్తుతానికి అలాంటి సైకో లవర్కి దూరంగా ఉండి తప్పించుకుంటున్నా. బ్రేకప్ అయిన వాళ్ళతో కొంతమందితో ఫ్రెండ్షిప్ ఇప్పటికీ ఉంది. ప్రస్తుతానికి అయినా సింగిల్గానే ఉన్నాను. ట్రై చేసుకునే వాళ్ళు ట్రై చేసుకోవచ్చు అంటూ చెప్పుకొచ్చాడు Singer sriram Chandra.